అందరికీ హాయ్. నా దగ్గర ఉండే రేర్ plants గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇది ఇక్కడ చూపించేది లిచ్చీ ప్లాంట్. చాలా పెద్ద ట్రబ్లో పెట్టాను, అమెజాన్లో తెప్పించాను. ఇది చాలా చిన్న పుల్లలా వచ్చిందనమాట. అయినా సరే చెట్టు బతికింది, ఇంత పెద్దదైంది. ఫ్రూట్స్ అయితే ఇంకా రాలేదు. దీని పక్కనే ఉండేది వచ్చేసేసి చెర్రీ ప్లాంట్. ఈ చెర్రీ ప్లాంట్ అయితే చాలా ఫ్రూట్స్ వచ్చింది. నేనైతే చాలా పండ్లు హార్వెస్ట్ కూడా చేశాను. హార్వెస్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసేసి బుష్ బెర్రీ ప్లాంట్. ఇది ఇది పెట్టి వన్ ఇయర్ అయింది. ఇది కూడా బాగానే వస్తుంది. ఇంకా ఫ్రూట్స్ అయితే రాలేదు, టైం పడుతుందేమో చూడాలి. ఇట్లా మనం అమెజాన్లో తెప్పించినప్పుడు చాలా పుల్లలా వస్తాయన్నమాట. మనం డైరెక్ట్గా చూడం కదా, ఇట్లా ఫోన్లో చూసి ఆర్డర్ పెడతాం కాబట్టి అవి చాలా వీక్గా అట్లా వస్తాయి. అవి చెట్లు వేసే విధానం అయితే చాలా ఇంపార్టెంట్. నేనైతే ఎట్లా వేస్తానంటే కిచెన్ వేస్టేజ్ డైరెక్ట్ ఎప్పుడు వేయను, అది పక్కన వాళ్ళకి ఇబ్బంది, స్మెల్ కూడా వస్తుంది. బాగా ఎండబెట్టేయాలి. ఎం ఎండిన చెత్త, కొంచెం మట్టి, కొంచెం ఎండిన ఆకులు అట్లా కుండీ బాగా నింపేసేసి అట్లా చెట్టు వేస్తాను. ఖచ్చితంగా అయితే పుల్లలా వచ్చిన చెట్టు కూడా దానిలో ఉండే ఇదికి ఖచ్చితంగా బతుకుతుంది అనమాట. ఇట్లా వేసిన చెట్లు అనమాట ఇవి. ఒకటేసి త్రీ ఇయర్స్, చెర్రీ ప్లాంట్ వేసి ఫైవ్ ఇయర్స్ అలా అయింది. ఇట్లాగైతే నేను వేస్తుంటాను. ఇక్కడ చూపించేది వచ్చేసేసి కరివేపాకు చెట్టు, దాని పక్కన ఉండేది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు కాయలు అయితే లాస్ట్ టైం రెండు మూడు వచ్చాయి. కరివేపాకు అయితే ఎవరు కావాలన్నా తీసుకుంటుంటారు. అది కట్ చేస్తూ ఉంటే మళ్ళీ నీట్గా ఇట్లా వచ్చేస్తుంటుంది అనమాట. ఇవి నా దగ్గర ఉండే కొన్ని చెట్లు, ఇంకా కూడా కొన్ని ఉన్నాయి. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే మళ్ళీ వీడియోలో పెడతాను. ఇట్లా అయితే నేనైతే చెట్లు అయితే పెంచుతుంటాను. Okay, thank you.